అంతా వేస్ట్ అయిపోద్ది కదా మన ఎఫర్ట్స్ అంతా అని చెప్పి మనోహరి అంటుంది. ఎలా అయితేనే రేపు నిన్ను నిన్ను బస్ ఎక్కించే బాధ్యత నాది అని చెప్తుంది మనోహరి. రేపు అమర్ పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్తున్నారని రౌడీలు తెలుసుకున్నారు. దీంతో ఎలాగైనా సరే పిల్లల్ని కిడ్నాప్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. ఒక ఇద్దరు పిల్లల్ని చంపేసి మిగతా ఇద్దరు పిల్లల్ని కిడ్నాప్ చేస్తే అమర్ బాధని చూడాలని రౌడీలు అనుకుంటారు. అందులో ఒక మనిషి అమరేంద్ర ఫారెస్ట్లో మనుషుల్ని పెట్టుంటాడు అని అంటాడు. దీంతో రౌడీస్లో దాంతో రౌడీల్లో ఉన్న హెడ్ అమర్కి మన గురించి బాగా తెలుసు, సో మనుషుల్ని పెట్టుండడు అని అంటాడు. ఒకే అటెంప్ట్లో పిల్లల్ని కిడ్నాప్ చేయాలి అని రౌడీలు ఫిక్స్ అవుతారు. దీంతో రౌడీ దీంతో రౌడీలే బస్ డ్రైవర్ కింద వెళ్దామని ఫిక్స్ అవుతారు. దీంతో తెల్లవారింది. ఆరు పొద్దున్నే మిస్సమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి బయట నుంచి చూస్తూ ఉంది. ఎవరన్నా కనిపిస్తారేమో హాల్లో ఎక్స్కర్షన్కి వెళ్తున్నారేమో అని చూడడానికి వచ్చింది. అప్పుడే గుప్తా గారు కూడా వస్తారు. వచ్చి బాలిక ఏం చూస్తున్నావు అని ఆరుని అడుగుతారు. పిల్లలు మిస్ అమ్మ కనిపించట్లేదేంటా అని చూస్తున్నాను, అంటే ఇవాళ ఎక్స్కర్షన్ ఉంది కదా పిల్లలకి, ఇంకా రెడీ అవ్వలేదా అని చూస్తున్నాను అని చెప్తుంది ఆరు. పిల్లలందరూ ఎక్స్కర్షన్కి రెడీ అవుతున్నారు. మిస్ అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. అంజలి మిస్ అమ్మతో ఇలా అంటుంది, నిన్నంతా మమ్మల్ని వెళ్ళొద్దని చెప్పావు, ఈరోజేంటి మాకు హెల్ప్ చేయడానికి వచ్చావని అడుగుతుంది మిస్ అమ్మని. ఇప్పుడు అడిగినా నేను వెళ్ళొద్దనే చెప్తాను అని అంటుంది మిస్ అమ్మ. దీంతో మనోహరి మనోహరి అంటుంది, నీ ఫేస్ చూస్తేనే వాళ్ళకి సగం కోపం వస్తుంది, మళ్ళీ ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేస్తావు అంటుంది మనోహరి. మరీ ఫేస్ చూస్తే కోపం వచ్చేంత లేదులే మనోహరి ఆంటీ, ఏదో ఎక్స్కర్షన్కి వెళ్ళొద్దన్నారని చెప్పి కోపం ఉంది అంతే అని అంటుంది అంజలి. దీంతో మిస్ అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయినా అంజలి, ఇవాళ ఎక్స్కర్షన్కి నువ్వు వెళ్ళట్లేదు కదా, మీ క్లాస్ వాళ్ళకి ఎక్స్కర్షన్ లేదు కదా అని మిస్ అమ్మ అంజలిని అడుగుతుంది. అవన్నీ నేను మాట్లాడతాను అని చెప్పి మిస్ అమ్మని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది మనోహరి. దీంతో మిస్ అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thanks aunty, మీరు కాపాడారు నన్ను, లేదంటే మిస్ అమ్మకి ఎక్కడ నిజం చెప్పేసేదాన్నో ఏంటో అని అంజలి అంటుంది. మిస్ అమ్మకి వచ్చిన డౌటే ఇంట్లో అందరికీ వస్తే ఈలోపు మనం ఇంట్లోంచి ఇప్పుడే వెళ్ళిపోవాలి అంటుంది అంజలి. ఇంట్లో అయితే మేనేజ్ చేస్తాం, మరి బస్సులో ఎలా మేనేజ్ చేస్తాం అని అంటాడు ఆకాష్. అది నేను చూసుకుంటాను కదా, ఫస్ట్ బ్యాగ్ తీసుకుని బయలుదేరదాం పదండి అని అంటుంది మనోహరి. పిల్లలు టైం అవుతుంది పదండి అని అమర్ పిల్లల్ని పిలుస్తాడు. కావలసినవన్నీ తీసుకున్నారా అని అమర్ అడుగుతాడు. ఆ డాడ్ తీసుకున్నామని పిల్లలు సమాధానం చెప్తారు. అమ్ము జాగ్రత్తగా ఉండండి, ఏమన్నా భయమేస్తే వెంటనే టీచర్ దగ్గరికి వెళ్ళండి అని వాళ్ళ నానమ్మ తాతయ్య చెప్తారు. అంజు, ఇవాళ మీ క్లాస్కి ఎక్స్కర్షన్ లేదు కదా, నువ్వెందుకు వెళ్తున్నావు అని అమర్ అడుగుతాడు. వెళ్తున్నాను డాడ్, మా ప్రిన్సిపల్ రిక్వెస్ట్ చేసిందని రమ్మని, అందుకే వెళ్తున్నాను అంటుంది అంజలి. దాం దాంతో రాథోడ్ అంత స్పెషల్గా ఎందుకు రిక్వెస్ట్ చేసిందో అంటాడు.
ఎక్ అంజలి ఎక్కడుంటే అక్కడే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని అంజలి చెప్తుంది. బస్లో ఎక్స్కర్షన్ ఎంటర్టైన్మెంట్గా ఉండాలంటే నేను ఉండాలి అని చెప్పి ప్రిన్సిపల్ నన్ను రిక్వెస్ట్ చేసింది డాడ్. దీంతో రాథోడ్ ఎవరిని ఎవరు రిక్వెస్ట్ చేశారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంజలి పాప అని సమాధానమిస్తాడు. సరే డాడ్, మాకు బస్కి టైం అవుతుంది అని అమ్ము అంటుంది. దీంతో అమర్ బస్ స్టాప్ దగ్గర దింపుతాను రండి అంటే, నువ్వెందుకు అమర్, బస్ దగ్గర స్టాప్ దగ్గర పిల్లల్ని నేను దింపుతాను కదా అని మనోహరి అంటుంది. మీరా, మీరెందుకు మేడం, అక్కడ మీరేం చేస్తారు అని రాథోడ్ అడుగుతాడు. పిల్లలకి కంపెనీ ఉంటాను కదా, వాళ్ళకి కూడా టైంపాస్ అవుతుంది అని చెప్తుంది మనోహరి. పిల్లలందరికీ పిల్లలందరూ బాయ్ చెప్పి ఎక్స్కర్షన్కి బయలుదేరుతారు. మిస్ అమ్మ నేను వెళ్ళొస్తాను అని చెప్పి అమర్ మిస్ అమ్మకి చెప్పి వెళ్తాడు. దీంతో రౌడీలు ప్లాన్ అమలు చేయడానికి వెళ్ళారు. మిస్ అమ్మకి మనసులో తెలియని టెన్షన్. ఎక్స్కర్షన్ అనుకున్నప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. వీళ్ళు ఇప్పుడు ఎక్స్కర్షన్కి వెళ్ళారు, ఏమన్నా జరుగుద్దా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మిస్ అమ్మ. మిస్ అమ్మ ఎందుకలా ఒక్కదాని అలా కూర్చున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని మిస్ అమ్మ వాళ్ళ అత్తయ్య మావయ్య మిస్ అమ్మని అడుగుతారు. ఏం లేదు అత్తయ్య, నాకు పిల్లల మీద కొంచెం భయంగా ఉంది, ఎక్స్కర్షన్కి వద్దన్నా వెళ్ళారు, వాళ్ళకి ఏం జరుగుద్దో అని భయంగా ఉంది అని. అయ్యో అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకమ్మా అని అత్తయ్య మావయ్య అంటారు. పొద్దున్నుంచి ఏమీ తినలేదు, కనీసం ఈ పాలన తాగమ్మా అని మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య అంటుంది. పిల్లలు సేఫ్గా తిరిగి వచ్చేదాకా నేను ఉపవాసం ఉంటానని దేవుడికి మొక్కుకున్నాను అత్తయ్య అని చెప్పి మిస్సమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.